అందరికీ నమస్కారం. నిన్న కాటసాని ఓబుల్ రెడ్డి అనేకమైనటువంటి ఆరోపణలు నా పర్సనల్గా మా కుటుంబం గురించి, మా తెలుగుదేశం పార్టీ గురించి అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ఆ విషయాలలో భాగంగానే ఈరోజు మళ్ళీ పబ్లిక్కు నేను చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజలకు ఈరోజు వాటికి రిప్లై ఇస్తా ఉన్నా. ఒరే ఓబుల్ రెడ్డి లఫోట్, నువ్వు ఏం చేసినావురా? మీ అన్న నాగార్జున రెడ్డి ఎవర్రా? మీ అన్నను హత్య చేసి నువ్వు ఆస్తిలో వాటా కోసం ఇవ్వవలసింది వస్తుందని చెప్పి ఒక పెళ్లి కాని మనిషిని రాత్రి రాత్రి గొంతు నిలిమి ఫ్యానుకు వేలాడదీసినావు నువ్వు. నువ్వు మీకు హత్య చేసి ఆ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించిన చరిత్ర నీదిరా ఓబుల్ రెడ్డి. నువ్వు మాట్లాడతావా మా అన్న గురించి, మా కుటుంబం గురించి నువ్వు మాట్లాడతావా? హత్య చేసినావు నువ్వు, ఆస్తి కోసం హత్య చేసి ఒక దుర్మార్గుడివే నువ్వు. ఆ దుర్మార్గానికి నువ్వు ఏం అనుభవిస్తున్నావో నీకు తెలుసు, నీ కుటుంబంలో నీకు తెలుసు, నీ ఆత్మకు తెలుసు నువ్వు ఏం అనుభవిస్తున్నావో ఇప్పుడు దానికి చేసినందుకు ప్రతిఫలం. నీ తండ్రి చేతగాక నేను మాట్లాడుతున్నా, యాడ నా కొడుకు మాట్లాడలే, నా భార్య ప్రెస్ మీట్లు పెట్టలే, ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్ ఏదైనా ఉంటే వినే విషయాలు చెప్పింటాము పబ్లిక్ మీటింగ్లో. ఈరోజు నీ చేతగాక మీ అన్న మీ నాన్న ఈరోజు ఓడిపోతామనే భయంతో సింపతి కోసము అటు మీ తల్లితో మాట్లాడిస్తున్నాడు, ఇటు నీతో మాట్లాడిస్తున్నాడు. అంటే మీ తల్లి ఏం మాట్లాడినా మేము అమ్మమ్మ అనాలా, లేకుంటే నువ్వు రా కొట్టుకుందామంటే మేము చూడాలా, మీకు జవాబు చెప్పకుండా భజన చేయాలా? ఏ భజన చేయడానికి వచ్చినామా? నువ్వు అన్న ప్రతిసారి నేను మాట్లాడినా, ఇప్పుడు కూడా మీ తల్లి మాట్లాడిన తర్వాతనే నేను మాట్లాడుతున్నా, అంతకుముందు కూడా నీ తండ్రి మాట్లాడిన తర్వాతనే నేను మాట్లాడినా. ప్రతి విషయంలో నువ్వు ఏదో మాట్లాడుతున్నావు. అబ్బా ఎందుకురా సిగ్గులేని మాటలు మాట్లాడతావు మా అన్నదమ్ముల గురించి, మా కుటుంబం గురించి? మీ మేనత్త భర్త ఎన్హెచ్ శంకరెడ్డి గారికి కనీసం పెళ్ళికి కూడా పిలుచుకోలేకుండా దూరం పెట్టినారే, సిగ్గు అనిపించలేదా నీకు? ఎందుకు పెట్టినారు నిన్ను పెళ్ళికి పిలిచకుండా వాళ్ళ పెళ్ళికి? ఎందుకు మిమ్మల్ని కుటుంబంలోంచి వెలేసినారు? ఒక్కసారి జవాబు చెప్పురాను, చెప్పురా, ఎందుకు వెలేసినారు? నేను మేమన్నా అన్నదమ్ముల కుటుంబం మా వదిన ఇప్పుడు కూడా కలిసిమెలిసి జాయింట్గా బతుకుతున్నాం, మీ లెక్క లేమే. ఏ ప్రోగ్రాం జరిగినా మా తల్లిదండ్రులు పక్కనే ఉంటున్నారు వాళ్ళు. నిన్నెందుకు పెట్టినారా? తీసుకుని అప్పులు చేసి వాళ్ళ ముంచితే పాపం వాళ్ళు మీ దగ్గరికి రాకుండా పోయినారు. అదేవిధంగా గోక మీ అత్తమ్మ కొనిదేడు ఆదమ్మకి ఎన్ని లక్షలు తెచ్చుకుంటే మీరు పోయి తెచ్చుకొని ఎన్నిసార్లు తిప్పి తిప్పి వాళ్ళ గోడు కొట్టుకోదా నీకు? కొనిదేడు ఆదమ్మ దగ్గర తెచ్చుకోలేదా మీరు? నువ్వు మా ఫ్యామిలీల గురించి మాట్లాడుతావు, సొంత మేనత్తకు. ఈరోజు మీరు గెలిచినారంటే ఒక కారణం ఎన్హెచ్ శంకరెడ్డే. వాళ్ళు తెచ్చిచ్చిన డబ్బులతో బతికి మీరు నిన్న చేసినావు, నువ్వు వడ్డీలకు తెచ్చి ఎగరగొట్టినావు నువ్వు. అదేవిధంగా ఏం చెప్తావు నువ్వు? మోటార్ సైకిల్ స్పెన్సర్ మీద తిరిగినా అంటున్నావు. స్పెన్సర్ ఇంకా మరి సైకిల్ మీద కూడా తిరిగినా మొగోళ్ళు లెక్క చెప్తా, సైకిల్ మీద కూడా తిరిగినా.
సైకిల్ మీదనే తిరిగినా, సైకిల్ మీద తిరిగినా, మోటార్ సైకిల్ మీద తిరిగినా 1989లో నా దగ్గర ఫియట్ కారు ఉండేది. 89లో ఫియట్ కారు ఉంటే మీ నాయనకు లైసెన్స్ ఈడ పుట్టకుండంటే ఇప్పుడున్న ఆదిహుసేన్ రెడ్డి, సన్నపాపోడు, మాబూబ్ పీరా వీళ్ళందరూ కలిసి అక్కడ హైదరాబాద్కు తోలుకపోయినా మీ నాయనకు కార్లు లేకుంటే బట్టలు లేకుంటే మీ ఇంటికాడికి వచ్చి అన్న అన్న నాకు వెహికల్ లేదన్నా సీక్రెట్లో పోవాలా నాకు థ్రెట్ ఉందంటే హైదరాబాద్ తోలుకుపోయి లైసెన్స్ కోసం తిప్పల బండి వల్ల మేము రా. నువ్వు మాట్లాడతావు మీ ఆయన, నువ్వు ఎప్పుడు రా, నువ్వు పుట్టలే పుట్టా బచ్చగా పెళ్లి కాలే అప్పటికి మీ నాయనకు. నువ్వు మాట్లాడతావు బచ్చగానివి నా కుటుంబం గురించి, నా స్టేటస్ గురించి. 89లోనే నా దగ్గర ఫియట్ కార్, 93లో విజయభాస్కర్ రెడ్డికి నాకు కాంటెస్సా కార్. అదిరా నా చరిత్ర. మీ లెక్క దొంగ సారాయి అమ్ముకొని సారాయి వ్యాపారం పెట్టుకొని కమాండర్లు తిరగలే. నువ్వు నా గురించి మాట్లాడుకుంటూ జీపు గురించి నా గురించి ఏమేమో మాట్లాడుతూ ఉన్నావు. అసలు పోటీ చేస్తున్న మీ ఎమ్మెల్యేకు నువ్వా మీ నాయననా? మీ నాయనకు సిగ్గు శరముంటే ఎమ్మెల్యే చేసేది మీ ఆయన ఉంటే మీ నాయన జవాబు చెప్పమని నేను చెప్తా. నీ ఏంటంటే చిల్లర నా కొడుకులకు నేనెందుకు చెప్పాలా? మాట మాట్లాడితే తమ్ముని పట్టుకొని కొడక అంటావు, రారా నా కొడక అంటావు. మీరంటున్నారా కొడక నా కొడక లఫుట్ నా కొడక? ఏం బిక్కుతావురా, సప్పుతావరా? రా తిరుగుతున్నా మళ్ళా రోజు. ఏదో మళ్ళీ అనుకుంటే పాత మొగోడు కాదంట, అనుకుంటే ఏవో చేస్తాడంట. మీరేమో మీ అమ్మ మాట్లాడచ్చు, మళ్ళీ మా ఇంట్లో నా వ్యాపారం మట్కా పెడతానంట. ఇంట్లో మీ ప్రభుత్వమే కదబ్బా, మట్కా ఉంటే మళ్ళీ మట్కా పెడతారంట, పిల్లలకు మందు దాపుతుంటారంట. ఈడ ఆ కల్చర్ నీదిరా. నీ ఎమ్మడి తిరిగే బ్యాచ్ ఎట్లాంటోళ్ళు ఒకసారి చూసుకో. నీ ఎమ్మడి తిరిగే సర్కిల్, నీ ఫ్రెండ్స్ ఎట్టటోళ్ళు ఉన్నారు ఒకసారి చూసుకో. సిగ్గుతో తల వంచుకుంటావు నువ్వు ఏమన్నా మాట్లాడితే. నా కొడుకు వ్యాపారం చేస్తే వాని గురించి, ఇక్కడ లేనోని గురించి ఏం చెప్పాము? నువ్వు మాట్లాడిన మాటలకు కొడుకును పెంచే విధానంలో ఏ విధంగా పెంచాలి, ఈ విధంగా కరెక్ట్ కాదు అని చెప్పినాము. దానికి ఉలిక్కిపడి ఏమేమో యానో కాకతీయ హిల్స్లో నా కొడుకు పోయి కొట్టినాడంట, మందిరాలో కొట్టుకుంటూ పోయినాడంట. యాడ కాయలు ఉంటివారా నువ్వు? మరి నేను కాదులే, పేపర్లో వచ్చింది ఏముంది, టీవీలలో చూపించింది ఏముంది? బెంజ్ కారులో ఒక కుటుంబాన్ని వాళ్ళ మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కొడితే నువ్వు జూబ్లీ హిల్స్ దగ్గర పెద్దమ్మ గుడి కాడ కొడితే బెంజ్ కార్లో నీ బెంజ్ కారు తుక్కు తుక్కు అయిపోతే దాంట్లో ఇద్దరు చచ్చిపోతే అక్కడ పోలీసుల నుంచి తప్పించుకొని డబ్బులు ఇచ్చి అక్కడ ఉన్న నాయకుల కాళ్ళు పట్టుకొని కేసులో నువ్వు లేకుండా చేసుకునే బతుకు నీది. మాకేం కర్మరా? కాకతీయ హిల్స్ ఇంకొక హిల్స్లో ఏదో పోయినట్టు ఇంకా ఏదో మాట్లాడతావు. బెంగళూరులో అంట నేను నా కొడుకు అంగి పట్టుకున్నామంట. అంటే ఏమైనా బాత్రూంలో కడుగుతుంటే నా ఇంట్లో ఎక్కడ మా బెంగళూరు మా గెస్ట్ హౌస్లో ఏమైనా పని చేస్తుంటేనే కదా తెలిసేది. నీకు ఇవన్నీ తెలిసిండాలనుకోరా పాపడా, రే లఫోట్, నీకు ఇవన్నీ తెలిసిండాలనుకో. ఏం పని చేయాలరా నువ్వు మా ఇళ్ళల్లో? అర్థం చేసుకో. నేను కూడా ఏం చెప్పాను అక్కడ, మీ ఇంటి దగ్గర వీడియోలు బయటకు వచ్చింటే చూపించాను. నువ్వు ఏమైనా వీడియోలు నా కొడుకు నేను కొట్టుకునేది ఏమనంటే సిపి నా కొడుకు నేను కొట్టుకుంటే ఈరోజు రారారుగా మాదిరిగా ఈరోజు నా భార్యకు BMWలు ఇంకా ఎన్ని రకాల కార్లు ఉన్నాయి అవి తిరుగుతున్నాం రా, కొట్టుకాల్సిన అవసరం లేదురా. ఏదైనా ఉంటే కూడా చెప్తా ఉన్నావు. డబ్బు కోసం కిరాయి హత్యలు చేయించే ఫ్యామిలీ నీది. ఇదే మీ మేనమామను కూడా పెట్టించి అప్పుడు బెంగళూరు ఒకరిని హత్య చేస్తే కిరాయి హత్యలు ఎవరు చేశారు? మీ అమ్మ హంతకురాలు కేసులు హత్య కేసులు ముద్దాయా కాదా? హత్య కేసులు అయితే ఆ రోజు ఏ విధంగా బయటపడినావో, ఏ విధంగా నువ్వు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ కేసు పెట్టినటువంటి మహేష్ రెడ్డి వాళ్ళని బెదిరించి నువ్వు రాజీ చేసుకోలేదా? నువ్వా మాట్లాడేది మాట్లాడుకుంటా ఈరోజు నాకు నీ సర్కిల్ గురించి నువ్వు ఏదో మాట్లాడుతున్నావు, నువ్వు మా గురించి కూడా ఎవరు స్థాయితో ఏందో నాటు సారాయి వ్యాపారం చేసుకోనికి దొంగ సారాయిలు మేం కాదు, అందరూ చెప్తా ఉన్నారు. గతంలోనే దోపిడీలు దొంగతనాలు చేసి రైళ్లు కొట్టి పేపర్లలో రాసినాయి. నేను ఎమ్మెల్యే కాని తోలికే నేనంటే ఆయన ఎవడో బీవీ సుబ్బాడికి భయపడి పారిపోయినానంట. బీవీ సుబ్బాడికి ఎందుకు పారిపోతారబ్బా? ఇది ఏదో కొత్త కొత్తవి చెప్తావురబ్బా, నీకు ఏమొస్తుంది నోటికి? అది వేసుకున్నావు రొంత, అది దగ్గు టాబ్లెట్ వేసుకున్నావు, నీ యొక్క కిక్కులు ఏం మాట్లాడితే మాట్లాడతావు, ఇది రమ్మంటావు, ఇంకొకరు అంటావు. మీ నాయన మాట్లాడమనరా, నువ్వేందిరా మాట్లాడేది? ఏం తప్పు చేసినారు? ఎవరైనా సంక్రాంతి సంబరాలు చేసుకుంటే వాళ్ళ అమ్మడి డ్యాన్స్ అంట, అది సంబరాలు చేసుకుంటే డ్యాన్సే, మీ అమ్మ చేసే డ్యాన్స్ కాదు. మహానటి అంట, నా భార్య మహానటి అంట. సర్లే నటిలే, మీ అమ్మ మహాకళాకారిణే. నా భార్య నటి అయితే అయితేలే, మీ అమ్మ కళాకారిణి. ఎటువంటి కళాకారిణి, ఎటువంటి స్పీచ్ ఇస్తుంది, ఏమి కళాకారిణిగా మాట్లాడుతుందిరా మీ అమ్మ? మీ అమ్మ మాట్లాడితే పర్వాలే, నేను మాట్లాడితే తప్పు అవుతుందా? డబ్బుల కోసం హత్యలు చేయించిన వాళ్ళు మీరు, కిరాయి హంతకులు చేసింది మీరు. ఇదో నీ సాక్షి పేపరే చూడు ఏం మాట్లాడిందో ఇక్కడ. నీ తీరింతే ఇదిగో మీ బతుకంతా ఇటు ఇటు ఉంది. ఆయన తీరింతే డబ్బుల కోసం పోయి 25 లక్షల కోసము ఒక కాంట్రాక్టర్ను బెదిరించే ఆ రోజు మీ సాక్షి పేపర్. సిగ్గు తెచ్చుకోరా మాట్లాడేది. నీ తీరు ఇంతే, మీ బతుకులు ఇవి. ఎవరికి తెలుసా పబ్లిక్? నువ్వు 100 మాటలు మాట్లాడినా, నువ్వు ఏదైనా గట్టిగా చెప్పి ఏదైనా మాట్లాడితే నువ్వు అనుకుంటున్నావేమో జరుగుతుంది అనుకుంటున్నావు. ఇదిగో జగన్ సార్ మీరే కాపాడాలి, వాయిస్ ఉంది. ఒక అమ్మాయిని ఘోరంగా చేసుకొని వాళ్ళ కుటుంబం లాక్కొని వాళ్ళ కుటుంబం అంతా కూడా బంధాల పల్లెల ఆస్తులంతా గోచుకొని వాళ్ళను రోడ్ల పాలు చేసిన వాళ్ళ గోడు తగలకుండా పోతుంది మీ ఫ్యామిలీకి. ఆ గోడుకు ఏ రూపంలో చూపించిందో నీ ఇంట్లో ఒకరిని చూసి చూసుకో. నా కొడుకు యాడోళ్ళే గోడలు దుంకి పారిపోతే ఈయన చూసినాడంట, గోడలు ఉరికినాడంట. 30 సార్లు చెప్పిన కేసుల గురించి, అరే నాయనా కన్జ్యూమర్ కోర్టుకు దీనికి వ్యత్యాసం తెలియని మీరేందిరా బతుకులు మీవే అని చెప్పి. ఎవడు కబ్జాలు చేస్తున్నాడు, ఎవడు చేస్తున్నాడు, కథలు కథలుగా తెలుసు. గులసింగారం రామిరెడ్డి గురించి, నీ గురించి, రామిరెడ్డి గురించి, నీ గురించి, నీ ఎమ్మడి తిరిగే స్నేహితులు ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, నువ్వు ఎవరమ్మడి తిరుగుతున్నావో ఒకసారి చూసుకొని మాట్లాడితే, ఒళ్ళు పెట్టుకొని మాట్లాడతా. నీకే నోరుందని ఏమైనా గట్టిగా మాట్లాడితేడా ఉడుపులు దుండికి ఎవరు లేరు. ఏ సిగ్గుందరా, 7 మందిని చంపినారు మీ అబ్బగారిని, 7 మందిని చంపినారా. గొంతులు కోసిన వాళ్ళు ఆడున్నారు, ఆడపోయి చూపి నీ ప్రతాపం ఏందో పొడుస్తా గిడుస్తా ఎట్ట తిరుగుతావు అని. 7 మంది ఉన్నారు, ఇంకా తాడిపత్రిలో ఉన్నారు.
అమ్మ తండ్రిని చంపితే ఎవడైనా తండ్రి గారిని నాన్నగారిని చంపితే చిన్నాన్నగారిని చంపితే పగ కోసం ప్రతీకారం కోసం తిరిగి పోరాడతాడు. అట్టటోళ్ళు మీరు రాజకీయాల కోసం రాజీలైన బతుకులు మీవి. ఆ రోజు చెల్లా రామకృష్ణాడు తొడగొట్టి మీకు ఏమేం చేసినాడో, మీ ఇంట్లో మీకు మీ తల్లిని ఏం చేసినాడో, ఏం మాటలు మాట్లాడాడో ఒకసారి గుర్తు తెచ్చుకోరి. వాళ్ళతో రక్తపుకుడు రాజకీయాల కోసం రక్తపుకుడు తిన్న చరిత్ర మీది. ఈరోజు మొగోళ్ళ లెక్క రాజకీయం చేస్తున్న సింగల్గా మీ లెక్క మాట్లాడడం లేను ఏమన్నా అనుకుంటున్నావేమో. అదేవిధంగా ఎవరికి పుట్టినావురా నువ్వు? ఏం మాట్లాడినా నువ్వు పుట్టినా ఏదో హైదరాబాద్లో చూస్తే ఏదో ఎస్వి సుబ్బారెడ్డి గురించి మాట్లాడుతున్నావు. ఏమంటారు ఎస్వి సుబ్బారెడ్డి కొడుకు నేను ఏడ చెప్పుకోలేదే. అందరం భాగస్తులుగా ఉన్నాము, ఒక కుటుంబంలో తిరుగుతున్నాము, అవుతున్నాము, పోతున్నారు. దానికి నేను అనలేదే. ఎవరికి పుట్టినావు నువ్వు, ఎవరి పేరు చెప్పుకున్నావు అనుకుంటే నువ్వు ఎవరికి పుట్టినావో చెప్పురా ముందు. నేను మా నాయనకే పుట్టినా, నువ్వు ఎవరికి పుట్టినావో చెప్పురా నా కొడక, నువ్వు చెప్పు. నేను ఏడో ఎవరికి పుట్టినావు, నువ్వు ఎవరికి పుట్టినావు, మీ నాయన పేరు చెప్పుకోకుండా ఎస్వి సుబ్బారెడ్డి పేరు ఏం మాట్లాడుతున్నావురా నా కొడుకు? లఫుట్ నాయనలు లఫుట్ మాటలు మాట్లాడతావు. ఏం మాట్లాడతావు నువ్వు? ఎస్వి సుబ్బారెడ్డి ఏందిరా? దగ్గర కావాల్సిన బంధుత్వం ఉంది, కుటుంబం ఉంది. ఎస్, ఇప్పటికి కూడా అదే కుటుంబం అదే చేస్తున్నాము. మీ మాదిరిగా చేయలేదే డబల్ గేములు త్రిబుల్ గేములు. ఏడ తిట్టించుకున్నానో ఏడ కొట్టించుకున్నానో ఆ కొంపకాడే పోయి బతకలేదే. ఎవరితో తిట్టించుకున్నారో యావుకులు ఎవరితో కొట్టించుకొని ఏడ ఉరికిచ్చినారో అదే కుటుంబాల కాళ్ళు చేతులు పట్టుకొని తిరుగుతున్న బతుకు నీది, నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు. అదేవిధంగా ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, ఎవరెవరు దగ్గర ఏమేమి తీసుకున్నారు మీరల్లా మాట్లాడాల్సి వస్తే మీ కార్యకర్తల దగ్గర ఎవరు తీసుకున్నావు, ఏం చేస్తున్నావు, ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడితే నోరు లేకుండా పోతుంది. నా తమ్ముని గురించి మాట్లాడతావు, అరే 90 ml వీనికి నేను 3 కోట్లు అప్పున్నారంట, వీడు ఇస్తాడో లేదని నన్ను పట్టుకొని తిరుగుతున్నా అంట. 3 కోట్లు రా, కార్లు కావరా నా దాంట్లో ఇంట్లో కార్లలో కలిపితే కూడా 25-30 కోట్ల ఆస్తులు ఉన్నారు ఉత్త కార్లు. మా అన్నను 3 కోట్ల కోసం నేను వదులుకున్నాడు, ఆ 3 కోట్లు ఇచ్చింటే బతికేటోడే మీ అన్న అని. నువ్వు రా మీ అన్న నా అత్త ఏముంది, ఏం కర్మ కట్టుకున్నారా పాపం ఆయన నాగార్జున రెడ్డి. ఆ ఆస్తి లేకుండా అన్నం తినలేవా, బతకలేవరా నువ్వు ఓబులరెడ్డి? ఆ ఆస్తి లేకుండా బతకలేవా? మీ అన్నను చంపి ఉరిసిచ్చే ఫ్యాన్ గరిపించినారు కదరా, సొంత అన్నను చంపి నాటకాలు మళ్ళా దానికి ఓ అని మానవత్వం రా. మాజీ శాసనసభ్యుడు కొడుకు చనిపోతే మానవత్వంతో నేను వచ్చిన మీ ఇంటికాడికి, నేను యా రోజు కూడా అన్న చనిపోయిన దాన్ని నేను తీయలేదు ఓబులెడ్డి గురించి. మీరు మాట్లాడడం మొదలు పెట్టినాక గుర్తుపెట్టుకో, మీరు మాట్లాడడం మొదలు పెట్టినాక నేను చేసిన మానవత్వం అంటే అదిరా రాజకీయాల్లో. మీరేందిరా చిల్లర రాజకీయం మీరు చేస్తున్నారా? ఏ తాలూకాలో లేవు. మీ నాన్న నోరు జారినాడు తూ నీ బతకని, మీ నాన్న చెప్పినాడు ఎమ్మెల్యే పెడతా అని, మీ నాన్న చెప్పిన తర్వాత నేను మొదలు పెట్టిన పెట్టుకో. మళ్ళీ ఇదెల్లా మన్నటిదాకా నోరు కూసి కూసి సచ్చిరి. 5 ఏళ్ళు అయింది గవర్నమెంట్ మీదే. యాదో తోట కబ్జా చేసినాడు, ఇది చేసినాడు, పెరికినారా మళ్ళీ 5 ఏళ్ళ నుంచి మీ మన గోడలు కూడా కొట్టుకోవచ్చు కదా. యా కొట్టుకు మళ్ళీ ఎవరు చెప్పలేదే, ఆడ పెట్టి మళ్ళీ పారం చెట్టు ఇదల్లా పెరికేపిచ్చిరి, పోతిరి పారిపోతిరి. నంద్యాలలో సైట్ వివాదము, బెంగళూరులో వ్యాపారాలు వాళ్ళందరినీ చేస్తావు.
నువ్వు నాకు చెప్తావా? ఏ అమ్మ నాయన పెట్టి ఏమన్నా మా అమ్మ మా నాయన పెట్టి మళ్ళీ మళ్ళీ బరాబర్ చెప్పిన నా తల్లిదండ్రులు సాక్షిగాని. ఏమి చచ్చిపోయిన వాళ్ళు కాదురా, తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చే గౌరవాన్ని బట్టి నా సాక్షిగా అని చెప్పిన. మళ్ళా చెప్తున్నా, 2 సెంట్ల స్థలం గురించి నేను ఇస్తానని చెప్పి ఏం చెప్పిన నేను? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఒకవేళ విధి విధానాలు ఇవ్వలేకపోతే నా సొంత డబ్బులు పెట్టి కొనిస్తాను 2 సెంట్ల స్థలం అని చెప్పాను. ఒక ఈరోజు రేపు కాబోయే ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చినప్పుడు ఒక ప్రజలకు వాగ్దానం ఇవ్వాలి, మనం వస్తే చెప్తాం. దాంట్లో ఏం తప్పుంది? ఎక్కడి నుంచి తెచ్చిస్తామంటే ఎక్కడి నుంచి తెచ్చావు చూస్తావు కదా రేపు వేసినాక. ఈ మొగోడంట 100 ఎకరాలంట, బాబ్బాబ్బా తమడపల్లెలో, అబ్బాబ్బాబ్బాబ్బా. ఇన్నాళ్ళు ఏం చేసినావు తమడపల్లెలో 100 ఎకరాలు ఇవ్వద్దు, ఎవడొద్దన్నాడు. ఇప్పుడే ఎంఆర్ఓకి ఈపో, నేను వద్దన్నానా? మంచిదే కదా, ఈపో, నీకే పేరు వస్తుందేమో పో. 60 కోట్లు డిపాజిట్ నీకెందుకు ఇస్తారా? నేనెందుకు పెడతా? నేను గెలిచిన తర్వాత ఇస్తా, మాట నిలబెట్టుకుంటా. నిలబెట్టుకోకపోతే ప్రజలు నాకు పోయి చెప్తారు, ఏం చెప్పాలి నాకు చెప్తారు, నాకు ప్రజలు నాకు చెప్తారు. నువ్వు ఇళ్ల పట్టాలు తమ్ముడపల్లెలు ఇస్తావా, లేకుంటే ఇప్పుడు రేపు దీంట్లో ఇస్తావా, బల్యాంపల్లెలు ఇస్తావా? మీ నాయన చెప్తాడు ఏందో ఇలా కోర్టు వచ్చినాక కేసు విత్డ్రా చేసుకుంటాడని. మీరేం పెరికినారు 3 సంవత్సరాల నుంచి? మీ ప్రభుత్వం ఏం పెరికింది 3 సంవత్సరాల నుంచి? ఏదైనా ఒక కేసు సివిల్ కేసు దాంట్లో ఉండేది కనీసం ఆర్గ్యుమెంట్ చేసి కొట్టేపించుకోలేకపోయినావే. అడ్వకేట్లు మీరే, అడ్వకేట్ జనరలు మీరే, కలెక్టరు మీ వాడే, మినిస్టరు మీరే. అంటే నేను చేసిన ఆరోపణ కరెక్ట్ కాబట్టి, నా ఆరోపణ కరెక్ట్ కాబట్టి కోర్టులో మీకు ఇంతవరకు కూడా ఒక ఆర్డర్ రాలే. నేనేం చెప్పిన ఆ రోజు, ఈ 10-15 ఎకరాలు తీసేసి బఫర్ జోను మిగతాదంతా ఇచ్చుకోండి అని చెప్పి కలెక్టర్కి ఇచ్చినది 10 సార్లు చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా ఇవే మాట్లాడింది మాట్లాడింది. మళ్ళీ ఎక్కడికైనా పోతే హైదరాబాద్కు ఏమో జేఆర్సీలో శ్మశానంలో కట్టినా పర్మిషన్లు ప్రభుత్వం ఇస్తారు, శ్మశానంలో పర్మిషన్ ఇస్తారు రత్తి కూడా. అది మళ్ళీ ఆడ భాగస్తులకు ఏందో చేసినారంటే మందు దాపితేనే సంతకాలు పెడతారట. మందు దాపితే సంతకాలు పెడతారా కోట్ల రూపాయలు? లేదంటే రిజిస్ట్రార్స్కి వస్తారా? రిజిస్ట్రార్స్ రిజిస్ట్రేషన్లు అవుతాయా? లేకుంటే నీ లెక్క ఏమైనా ఎకరా తమడపల్లి 5,000 10,000 అంటున్నావా? ఎన్ని కోట్లు ఇచ్చింది రికార్డులు ఉంటుంది రాడా, చెక్కులు, డీడీలు, వైట్ పేమెంట్లు, రిజిస్ట్రేషన్లు. అది హైదరాబాద్ సెంటర్ అది. ఏమన్నా నీకు మీ నాయనకు ఏమైనా భయపడే తుక్కపక్కల నువ్వు కబ్జాలు పెడతంటే ఎక్కడ దీని పేరు ఏం పేరు, తమడపల్లి ఎంత ల్యాండ్లు గుంజుకుంటే చెప్పి భయపడి ఉండని కదా. హైదరాబాద్ అది. ఏమనుకుంటున్నావు అట్లా ఊకే ఏదో కబ్జా ఇటు పెడితే అటు వస్తా, కబ్జాలు పెడితే టైటిల్ వస్తుందా? నీ లెక్క ట్యాంపరింగ్ చేయలే నేను రికార్డులు. ఇక్కడ రికార్డులలో రాత్రి నీ పేరు, పగులు ఒక పేరు, మళ్ళీ తర్వాత నీ శిష్యుడి పేరు, మళ్ళీ ఇంకొకటి పేరు వస్తుంది. ఎవరి పేరు ఎట్లొచ్చింది చెప్పు? నువ్వు మాట్లాడుతున్నావు. నీ కుటుంబాల పేరు చేస్తే నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడాలా, నా కొడుకు వ్యాపారం. వీళ్ళ నాయన వడ్డీకి ఇచ్చినారంట. అబ్బా నాకు ఎప్పుడో 10 రూపాయలు నా వడ్డీకి ఇచ్చి నేను వడ్డీ వ్యాపారము. రే 1994లో 96 లక్షలతో వైట్ మనీ రా నాది వైట్ ఎంత ఉందో చూసుకోపోయే రోజు. మీ ఆస్తి నుంచి అడుగుచ్చినా మీ ఆస్తి యా నుంచి కట్టినవరా? మొన్నటి దాకా లేని కొంప ఇప్పుడెట్టా కడుతీరా?
రాత్రికి రాత్రి కట్టినవి 5 ఏళ్ళలో పెద్ద పెద్ద మిద్దెలు. నేను రాజకీయాలకు రానితోలికే బనగానపల్లి పవర్ఫుల్ ఇల్లు కట్టినా. రాజకీయాలకు దానితోలికే నా దగ్గర వెహికల్ ఉన్నాయి, నీ మాదిరి కాదు. రాత్రికి రాత్రి 2 బంగ్లాలు ఎట్టొచ్చినాయి? అవే కదా నేను అనేది కొట్టాలని. అంత బిల్డింగ్ అన్ని కోట్లది ఎట్లొచ్చిందో మళ్ళీ రా దోపిడి కాదా? ఆ డబ్బులో నువ్వు తీసుకునేది 3 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ దగ్గర తీసుకునే ట్రాన్స్ఫర్ చేయించుకొని తీసుకున్నారు. మళ్ళా పవర్ ప్లాంట్ పవర్ స్టేషన్లలో వచ్చిన ఉద్యోగాలు అమ్ముకుండ్రి. 50 అమ్మలేదో మీరు చెప్పరి. చిప్స్ ఫ్యాక్టరీల దగ్గర డబ్బులు తీసుకుంటివి, అక్రమ లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకుంటివి. నాకు ఆ కర్మ పట్టలేదురా. నేనంటే నీరు చెట్టు డబ్బులు ఏదో గుంజుకొని నేనంట. నీరు చెట్టుకి తీసుకుంటే నా ఎమ్మడి ఎట్టున్నారు, నీ ఎమ్మడి ఎట్టున్నారు చూడు. ఈరోజు ఎవరెవరు చేస్తున్నారు, ఏం పెడుతున్నారు ఈరోజు మాట్లాడాలా? సిగ్గు శరం లేకుండా మీ నాయన నీతో మీ అమ్మతో మాట్లాడిస్తున్నాడు. ధైర్యం ఉంటే మీ నాయన మాట్లాడవని ప్రతి మాటకు జవాబు చెప్పినా. ఈ నువ్వు 100 ఎకరాలు మేము వద్దలేదు నిన్ను 100 ఎకరాలు రేపు గెలిచిన తర్వాత ఇస్తాను, బరాబర్ ఇస్తా. ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సెంట్ల స్థలం మీరు ఎమ్మెల్యేలు రెండోసారి ఎట్లా ఇస్తారా? మా దరిద్రం రా బాబు. నేనేం చెప్పినా నువ్వు ఆడ చేయించింది ఏంటి? పూజ చేసిన దాంట్లో మీరు మా వీళ్ళని మైనార్టీలను తీసుకెళ్ళినారు, ముస్లింల పెద్ద గురువులే గారిని తీసుకుని చేసినారు. అది నువ్వే పెట్టినావు. అది కమ్యూనిటీ హాలు. కమ్యూనిటీ హాల్ అంటే మళ్ళీ గ్రామ పంచాయతీ వచ్చినాక తీర్మానం చేస్తాడంట. ఇప్పుడు దాకా తీర్మానాలు చేయకుండా ఏం చేసినావో? తీర్మానం మీదే కదా కోయిలకుంట్ల గ్రామ పంచాయతీ. మన దాకా ఉన్నారు మీరు, ఇప్పుడు కూడా ఈయనేదే కదా. ఏం బీకినారు మళ్ళీ? ఇప్పుడు మళ్ళీ కొత్త పదం నేర్చుకున్నాడు. తర్వాత ఇచ్చారట ఆ కమ్యూనిటీకి. నేను మా కులాల మధ్యన పెట్టాలా? నువ్వు ఒక కమ్యూనిటీని మోసం చేసినావు. ఒక కమ్యూనిటీని మోసం చేస్తే నేను ఆ మోసాన్ని ఎత్తి చూపిస్తా ఉన్నా నేను. అదేవిధంగా నువ్వు చేసిన ఆరోపణలో ఏదైనా వాస్తవాలుంటే పెట్టు, బెదురు పెట్టు. ఊకాడున్నాయి 22 కేసులు ఉన్నాయి, 40 కేసులు ఉన్నాయి. ఉరికి పారిపోయి మీరు అన్న వచ్చి సంపినోళ్ళతో రాజీలై గొంతులు కోసిన వాళ్ళతో మాట్లాడుకొని చేసేటోళ్ళు నువ్వు, నీ ఒక పెద్ద హీరోవు. అదేవిధంగా నా గురించి మాట్లాడుతూ ఏం మాట్లాడినావు? నీ ముఖం చూసుకో అద్దంలో ఎట్లున్నావు చూడు నువ్వు అన్నావు. నా ముఖం ఏం చూసుకుంటావు రా? నా ముఖము నువ్వెట్లున్నావు రా? చిల్లర నాయలా చిల్లరోని లెక్క ఉందిరా నీ ముఖము. చిల్లర లెక్క కాదు అసలు. నీ ముఖం గురించి వర్ణించాలంటే కూడా దానికి ఒక ఆకారం లేదు. నీ ముఖం గురించి వర్ణించాలంటే దానికి ఒక ఆకారమే లేదు. చిల్లరోని లెక్క ఉండి చిల్లర నాయలా నువ్వు పెడతావురా నా ముఖాన్ని గురించి. 67 ఏళ్ళు, 67 ఏళ్ళు ఉన్నా ఎట్టున్నాను చూడరా. మళ్ళీ నా వయసు కూడా నువ్వే చెప్తాడు, 67 ఏళ్ళు అంట. చిల్లర నాయల చిల్లర బతుకులు మాట్లాడుకుంటా చిల్లర బతుకు బతున్నావు, చిల్లర చేష్టాలు. నా అందాన్ని గురించి నా పర్సనాలిటీ నేనేం చెప్పినా వాటర్ ప్లాంట్ల మీద ఫోజులు పెట్టి ఇట్లా ఇస్తున్నావు రామిరెడ్డి ఇట్లా నావు చెప్పినావు. అందంటా వస్తారంట జనము, వాళ్ళ నాయన చూస్తారంట. అబ్బా నాయన మా నాయన చూస్తానే కడుపు నిండింది, నిన్ను చూసిపోతే చాలు మాకు ఏమీ లేదంట. ఆహాహాహా క్యా బోలారే భయ్, క్యా బోలారే, ఏం చెప్ತೀరా భయ్. చూస్తే చాలంటే చల్లగా ఉండిపోతారంట. ఈడ చూసుకుంటాడంట, మమ్మల్ని ఇడిపించాడంట. మా తమ్ముని బనగానపల్లి తిరగకుండా చేయరా సుత్సం రోజు తిరుగుతానున్నాడు. చేయరా నువ్వేం మాట్లాడతావో మా తమ్ముని గురించి? నీ వయసు ఎంతరా? నువ్వు నన్ను పట్టుకుని వరా నా కొడక లఫుట్ అంటావా? నేను నీకంటే ఎక్కువ మాట్లాడతారా? ఎందుకంటే నా భార్య మాట్లాడుతూ నా కొడుకులు అట్లా దానిలోకి రారు.
ఇట చిల్లర నా కొడుకులు లెక్క మీ కల్లా జవాబు కాదు. దమ్ముంటే నువ్వు మాట్లాడరు లఫుట్. మీరు ఒకటే ఓడిపోతున్నారు, ఫ్రస్ట్రేషన్ ఉన్నారు. మళ్ళా ఏ గతి పడుతుందో కూడా ఒకసారి ఆలోచన చేసుకోరి. కొండంతా నాశనం చేసి పెట్టినారు, మీరు మాట్లాడతారు. ఎవర్రా వీళ్ళు? రే లఫుట్, ఇక్కడ చూడరా, మిమ్మల్ని నమ్ముకునే సొంత బంధువురా. 10 ఏళ్ళు 10 సంవత్సరాలు చేసినారా మీకు. నేను పోయి అడిగిన మల్లికార్జున రెడ్డిని, లేదు నేను అక్కడ మాట ఇచ్చినా వాళ్ళ మాట కోసం నేను ముందు రామిరెడ్డికి ఇచ్చినా, మామ దయచేసి నన్ను అడగాకు, నేను లేదు అక్కడనే చేస్తాను ధైర్యంగా నిజాయితీగా చేసినారా మీకోసం రా. ఎంత తప్పులు పడినాడు ఆ వంగాల పరమేశ్వర రెడ్డి. అక్కడ మొత్తం మేనమామ గారికి మేనత్తలకు టోపీ పెడితే నిన్ను నమ్ముకున్న 10 ఏళ్ళ నమ్ముకునే వ్యక్తికి ఏం చేసినావో తెలుసు. ఈయనంట డ్రగ్స్ అంట పెద్దంట. నీకు అలవాటు ఉంటే అందరికీ అదే అలవాటేనా? ఫోన్పే అంట, ఎవడుకునే అవసరానికి ఫోన్పే చేసే డ్రగ్ అంట. ఏమైనా నీత చరిత్ర రా. సాయిబుల పేరుకి అందరికీ స్థలాలు ఇప్పిస్తా అని చెప్పి ఆడ బారు కట్టించి పెట్టుకున్నావు. సిగ్గులే? బియ్య వ్యాపారంలో డబ్బు తింటున్నావే, సన్న బియ్యంలో, స్టోర్ బియ్యంలో తీసుకొని నెలకు 7.5 లక్షలు తీసుకొని బతుకు మీది మా జీవితంలో చేయలే పట్టాడు పనులు. ఎన్నిసార్లు రా మట్కా వ్యాపారంలో పెట్టి చేపించింది మీరు. ఇప్పుడు కూడా క్లబ్బులు పెట్టి మామూలు తీసుకుంటాడు మీ నాయన. ఇప్పుడు కూడా వాని పేరు ఏం పేరు, కొత్తపేట రమణ గారి దగ్గర పెట్టుకొని చేసుకుని ఎన్నిసార్లు కోర్టుకు తీసుకుపోయినారు, బియ్యం కేసులలో పెట్టారు. తీ ఒకసారి ఎన్ని రైడ్లు జరిగినాయి ఈడ పేకాట క్లబ్బులు రైడ్లు, ఎంత కమిషన్ తీసుకుంటున్నావు దానిలో? సిమెంట్ ఫ్యాక్టరీలు 5 కోట్లు ఆడ రైతుల కల్లా ఎన్నకల్లలో చేసి కొండ వాళ్ళ గొప్ప చెప్తివి జయజ్యోతిలో. ఏం మాట్లాడితే భయపడిపోతారనా? వెనక్కు తిరగలేరంట, ఊళ్ళో బయటికి రాలేరంట. అంటే ఏమిటి రాజకీయాలకు వచ్చినావా లేకుంటే ఇంకా వేరే పనులు చేయడానికి వచ్చినావా? 2011 నుంచి రా మొగోని లెక్క తిరుగుతున్నాను రా, మొగోని లెక్క. గన్మెన్ లేడురా నాకు, ఏ రోజు లేకుండా కానీ ఎవరు కనీసం కోర్టుకు కూడా వాలే నేను. గన్మెన్లు కావాలా నాకు, అది కావాలా ఇది కావాలని. మీ నాయన గుర్తుపెట్టుకో, ఆదిశ రెడ్డి గారు బతుకున్నాడు, సన్నపాపోడు ఉన్నాడు, మా పేరగా ఉన్నాడు. మీరల్లా గ్రీన్ ఆ రోజు వచ్చి గ్రీన్ పార్క్ హోటల్ నా దగ్గర పట్టుకొని సర్వే నంబర్ 69 గురించి అన్నా నాకు మా అన్నాళ్ళు మోసం చేసినారు రా ఆత్మసాక్షికి చెప్పమని కాటసాని రామిరెడ్డి గ్రీన్ పార్క్ హోటల్కి రాలేదేమో. ఆ సర్వే నెంబర్ నువ్వు అగ్రిమెంట్ అయింది, నువ్వు కొనుక్కుంటున్నావంటే నేను చేసుకుంటాను ఆ లిటిగేషను, ఎకరా 20 నాకు ఇవ్వండి అని చెప్పి అడిగి అడుక్కొని పోయి 75 లక్షలకు ఒప్పుకొని పోయి మళ్ళీ చేత కాదని చెప్పి పోయినావు. రెండోసారి మళ్ళా సెక్రటేరియట్కి ఎదురుగుండా హోటల్లోకి వచ్చినావు. రమ్మను, మా పేరు ప్రమాణం చేయమను. ఇదే ఆదిశ రెడ్డి నమ్మని ఆ రోజు చెప్తాం. ఏడ కారు పెట్టినావు, ఏడ నుంచి వచ్చినావు, సన్నపాపడు వచ్చినాడు. అరే నీచ బతుకులు ఏందిరా నువ్వు మీ నాయన మీ అమ్మ మాట్లాడేది? మీకోసం అన్ని పాపాలు చేసి అన్ని చేస్తే ఆదిశ రెడ్డి గారు వాస్తవాలు మాట్లాడుతుంటే వారిని కాళ్ళు తీసి నరికిచ్చావు. అదే మీరు చేసిన పాపాలలో ఎవర్రా? ఆదిశ రెడ్డితో చేపీలేదా? మందిని బెదిరియలేదా? అదే ఆశీర్వదించి పెట్టి ఎంతమందిని మీరు చేసినారా? ముండలు మోపించినారా? అంతకుముందున్న ఒక నాయకుడు మీ ఇద్దరి మధ్య నాశనమైనారు. బనగానపల్లె తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 85, 89లో మీ పెద్దనాన్న రాంభూపాల్ రెడ్డిని అడగండి. ఏయ్ రామిరెడ్డి, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, మీ పక్కన మీ చిన్నాన్న తిరుపాలరెడ్డి నాయన వెంకటరెడ్డి గారు 75 పైసల వడ్డీకి ఎన్ని రోజుల కాంట్రాక్టులు మా దగ్గర తీసుకుపోయి బతికిన కుటుంబం. చెప్పమను ఈరోజు తిరుపాలరెడ్డి నాన్నగారి కానీ వాళ్ళ అమ్మ బతికున్నారు కాబట్టి వాళ్ళ బావ ఉన్నాడు.
75 పైసలు మా నాన్న దగ్గర తీసుకుపోయి వ్యాపారాలు చేసుకుంటే మీరు నీ దగ్గర తీసుకుపోయి నేను వడ్డీ వ్యాపారం చేస్తా అంటే 10 రూపాయలు. నువ్వు మాట్లాడతావా? వడ్డీలకు 10 రూపాయలు వడ్డీలు తీసి రైళ్లకు దోపిడీలు చేసి గొర్రెల దొంగతనాలు చేసి ఏం మాట్లాడతారు? మీరు మాట్లాడుతుంటే చూసుకుంటూ ఉంటాను అనుకుంటున్నావా? ఉడత ఊపులకు భయపడేటోడు ఎవడు కాదుడా, దేనికైనా రెడీ. నువ్వు అన్నప్పుడు నేను తొడగొట్టినా. మీ నాన్న ఏమన్నాడు? మీకు దమ్ము ధైర్యం ఉంటే, ఈ వనగంపల తిరుగు ఏ లోకేష్ అన్నావు. తెలుగుదేశం పార్టీ బిచ్చ పెట్టిందిరా మీకు. తెలుగుదేశం పార్టీ ఇదే నా ఇదే జయమ్మ, ఇదే మీ విజయపురాలు శోభారాయుడు గారు హారతి తిప్పినారే, నాడు chandrababuకు హారతి తిప్పినారే, ఏమైంది ఆ హారతి? హెలికాప్టర్లో పిలుచుకొచ్చినారు రా మీ నాయన. నువ్వు పుట్టలే, చిన్న పిల్లగానే ఉంటావు నువ్వు అప్పుడు, నువ్వు పుట్టిందే ఉంటావు, నిక్కల్లో కూడా వేసుకుని ఉంటావు డ్రాయర్లో. ఇదే హారతి తిప్పినారే, అప్పుడు తెలుదా chandrababu గురించి మాట్లాడేది? నేను ఈ రోజు వరకు కూడా ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడలే. ఏదైనా విభేదం ఉంటే పార్టీ పార్టీల మీద, పార్టీ మీద అసమర్థుడని చెప్పింటాం. మీకు నచ్చితే ఒక రకంగా మాట్లాడతారు, నచ్చకుంటే ఒక రకంగా మాట్లాడతారు మీరు. నువ్వు నాకు చెప్తారంటే బిర్యానీలు ఎవరు ఇస్తారు, ఎవరు ఇళ్ళలో పెడతారు, మా కార్యకర్తలంట బయటకు వచ్చానే పనులు ఇచ్చంట. మీరు ఇంట్లో మీకు అలవాటు ఉన్నాయి కాబట్టి అట్టనే ఉంటారు. ఏం చేద్దాం అనుకుంటున్నావో? ఇప్పుడు కూడా రాజకీయం మళ్ళీ అన్నాడంట డబ్బు ఇవ్వకుండా రాజకీయం. ఏందిరా డబ్బు ఇవ్వకుండా రాజకీయం చేయరా, నిన్నెవడొద్దన్నారా? ఏదో సవాల్, నా సవాల్ కూడా ఇస్తున్నా, నేను కూడా సరేపో డబ్బులు ఇవ్వకుండా. డబ్బులు ఇవ్వడంట 100 ఎకరాలు చేయి రేపు బుధవారం పోయి. నువ్వెవర్రా డబ్బులు ఇచ్చేది లేనిది కనిపెట్టేది చేసేది? నువ్వు చెప్తే నేను సవాల్, నీ ఆఫ్టర్ ఆల్ చిల్లర నాయల సవాల్కు లఫుట్ గాళ్ళకు నేను సవాల్ ఇస్తుంటే నేను వినాలా? లఫుట్ గారి సవాళ్ళకు కూడా నేను జవాబు చెప్పాలి. నన్ను డబ్బులు ఇయ్యను, నువ్వు డబ్బులు ఇవ్వకుండా నేను సరే నేను డబ్బులు ఇచ్చుకుంటాను, ఇంకోటి చేసుకుంటాను, ఏదైనా చేసుకొని ఇచ్చిపెట్టు. నీ అభివృద్ధి చేసినా కదా గెలిపించదులే, ఊరుకోండు మళ్ళీ అభివృద్ధి అంటే నువ్వే చెప్తున్నావు. అంటే ప్రజలను డబ్బులకు అమ్మడబోతున్నారని చెప్పి అంత హీనంగా చూస్తున్నావు నువ్వు ఓటర్లను. నువ్వు ఓటర్లను డబ్బులు తీసుకుంటారని చెప్పి నువ్వు అంత హీనంగా కనపడుతున్నారా ఓటర్లు నీకు? అంటే నీకు ఓట్లు వేసే ఒక రకము, ఓట్లు వేయకపోతే ఒక రకము. అంటే నీ ఓట్లు వేస్తేనే నీదంతా అభివృద్ధి పోతుందా? అంటే నువ్వు డబ్బులు ఇవ్వకుండానే గెలిచినావు. దేశం వల్ల కూడా కూర్చొని 30 కోట్లు ఎత్తుకొచ్చుకునేవాడు పోయి మీ అమ్మ మీ నాయన మీరల్లా పోయి అమరావతి నుంచి 30 కోట్లు తీసుకుని మీ కార్యకర్తలు చెప్తున్నారు, రామిరెడ్డి వేసుకొని వచ్చినాడు 30 30 అని అందరికీ చెప్తున్నారు మీరు 30 కోట్లని. మాకే మా ముఖ్య chandrababu ఏమి ఏడు ఓటర్లు అంటే డబ్బులు అమ్మడబోయేటోళ్ళు ఓటర్లా నీకు? నేను మాట్లాడినానంటే యానో డబ్బులు తీసుకొని చేసినారులే ఊరికే చేసినారా, ఏడ చూపించినారా చెప్పురా, నేను మాట్లాడాను చెప్పురా, ఏడ మాట్లాడాను నేను? ఇది ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా. చేతనైతే మీ నాయన మాటకు రాజకీయంగా మాట్లాడమని, నేను రాజకీయంగా. నువ్వు 2 అంటే నేను 4 అంట, 4 అంటే 10 అంట. నువ్వు దేనికైనా సరే ఏమన్నా మెంటల్గా ఏదన్నా జనార్దన్ రెడ్డిని అంటే మైండ్ ఉబ్బా పోయి ఏదో ఇది అయిపోయి ఏమన్నా డిప్రెషన్ లేకపోతా అనుకుంటున్నావో, మీరు డిప్రెషన్లో పోయి పీలక్కడ పట్టుకుంది నీకు. నేను డిప్రెషన్లో పోయేటోని కాదు, ఛాలెంజ్ చేసుకొని తిరుగుతా రాజకీయాల్లో. గెలిచినా ఓడినా మగోని లెక్క ఉన్నా 5 ఏళ్ళు నీ ప్రభుత్వంలో నువ్వు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఒక్క కార్యకర్త కదలకుండా కాపాడుకొని రాజకీయం చేస్తున్నా. అదే నాది. మీ నాయన గెలిచినాక రెండేళ్ళ సంవత్సరాలు ఊర్లో లేకుండా వారిపోయినాడు. 2 సంవత్సరాలు లేడు అధికారంలో ఉన్నప్పుడు. ఓడిన మరుసటి దినం మూడో రోజే రోడ్ల మడి తిరిగి ప్రజా సమస్యల మీద తిరిగినా తెలుసా? మీ నాన్నకు తెలుసురా నాకు గట్సేందో. మీ నాన్న లెక్క యానాడు టైర్ బాంబు పగిలితే బాంబు పగిలిందని ఉరకలే నేను ఆడ నుంచి వచ్చి దొంగ శివుడు కేసుకు వాయిదాకు పోయి వస్తుంటే మా ఇంట్లో జరిగినట్టు వల్ల చూసి చెప్పినట్టు మాట్లాడతావు. తండ్రి కొడుకులు కొట్టుకుంటే ఏదో జరిగింది, అంగీలు పట్టుకున్నారు, నువ్వు సొంతం అన్నను చంపినోడి నీవేంద్రా మాట్లాడేది లా ఫుడ్ కానివి. నువ్వు చెప్తుంటే నేను చెప్తుంటా రా. నీ సవాలు నువ్వు చేయి, జనరల్ ఓట్లకు ఏమైనా వేసుకుంటారు, సవాల్కి ఎప్పుడైనా ప్రతి సవాలు ఉంటారని చెప్పి గుర్తుపెట్టుకో. Thank you.